హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే గ్రామం మేడిపూరు, తాడూరు మండలం, నాగర్ కర్నూల్ జిల్లా. అయితే ఇక్కడ రైతు సాయితేజ్ అనే రైతు యువ రైతు ఉన్నాడు. వాళ్ళ డాడీ ఇక్కడ లేడు, ఆయన్నే ఉన్నాడు. అయితే వాళ్ళు ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ చిక్కుడు తోట చేసిర్రు వాళ్ళు. మొత్తం ఎదురు బొంగులు వాతి ఎదురు బొంగులకి వెళ్ళి తీయబెట్టి చిక్కుడు తోట సాగు చేసిర్రు. ఆ చిక్కుడు తోట ఏ విధంగా సాగు చేసిర్రు, దానికి ఎంత ఖర్చు వచ్చింది, అదేవిధంగా దాంట్లో ఆదాయం ఏ విధంగా ఉంది, అదే ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. హలో చిన్న,
హాయ్.
ఎట్లా ఉంది బాబు ఈ చిక్కుడు తోట?
బాగానే ఉంది. ఫస్ట్ టైం పెట్టినాం తోట. అంత ఖర్చు బెదురు బొంగుల ఖర్చు వస్తుంది. చాలా కలుపు పడదు. ఇంకా క్వింటాల్కి ఆరు వేల లెక్కల ఆదాయం వస్తుంది.
ఎక్కడ ఏ మార్కెట్లో అమ్ముతారు బాబు?
హైదరాబాద్ మాదాన్పేట్ పోతుంది.
హైదరాబాద్ మదనపేట పోతుందా? ఆహా. ఇప్పటి వరకు ఎన్ని విడతలు తెంపారు బాబు?
టూ టైమ్స్, రెండు టైం రెండు సార్లు తెంపిన.
టూ టైమ్స్ తెంపారు.
టూ టైమ్స్
ఇంకో ఐదారు సార్లు తెంపారు. ఆల్రెడీ పూత ఉంది కదా.
ఐదు ఆరు సార్లు బురద ఉంది. ఐదు ఆరు సార్లు వెళ్తాయి. ఇంకా
తెంపినప్పుడల్లా ఎంత వచ్చింది? క్వింటల్ వచ్చిందా?
క్వింటాల్ వచ్చింది తెంపినప్పుడు.
ఈ క్వింటల్ రేట్ ఎంత పోతుంది?
క్వింటాల్కి ఆరు వేల లెక్కన వస్తుంది.
ఇది ఫ్రెండ్స్, ఇది చిక్కుడు తోట. అయితే వీళ్ళు చాలా తెలివిగా వేసారు. ఇంతకుముందు చిక్కుడు తోట అనేది నేల మీద వేస్తే, ఇది నేల మీద వేయకుండా ఈ రైతు కొంచెం బ్రెయిన్ ఉపయోగించి ఇక్కడ బొంగులు వాతి ఒక్కటే వైరు జే వైరు ఒక్కటే వైరు జే వైరు వాతి బొంగుకు బొంగుకు ఒక పది ఫీట్ల గ్యాప్లో ఒక బొంగు వాతి ఆ ఒక బొంగుకు జే వైరు సిస్టమ్ పెట్టి ఆ జే వైరుకే తోటని చెట్లని ఎక్కించిండు. ఆ చెట్టుని ఎక్కించడం వల్ల ఏమైందంటే ఈ తోటనే ఈ తీగనే దానికి సపోర్ట్గా వచ్చి తోట మంచిగా ఉంది. ఇది క్రాపు ఇప్పటి వరకు రెండు క్వింటల వరకు అమ్మిరంట. రెండు క్వింటలు అమ్మిరు. తర్వాత ఇంకా ఆయన ఐదారు క్వింటలు అని చెప్ చెప్తున్నా కానీ ఐదారు క్వింటలు కాదు, చాలా వెళ్తుంది. ఇది ఎకరా ల్యాండ్లో వేసిర్రు. కొంచెం బొంగుల ఖర్చు జేవైర్ ఖర్చు వచ్చేసి కొంచెం ఖర్చుతో కూడిన పని కానీ మంచి ఆదాయం ఉందంటారు. అరవై రూపాయలు కేజీ పోతుంది మార్కెట్ రేటు. ఆరు వేల రూపాయల క్వింటల్ అంటే అరవై రూపాయలు పోతుంది. ఇది చిక్కుడు చూడు ఎంత సింపుల్గా వేసారు. ఏ మందులు ఎన్నిసార్లు కొట్టారు బాబు దీనికి?
ఫైవ్ టైమ్స్ కొట్టినాం మనం.
ఫైవ్ టైమ్స్ కొట్టిరా? కొట్టినప్పుడల్లా మందుల ఖర్చు ఎంత వచ్చింది?
కొట్టినప్పుడల్లా మూడు వేలు నాలుగు వేలు లెక్క వచ్చింది.
మూడు వేలు నాలుగు వేలు ఎక్కువ వచ్చింది. ఎట్లా ఇది ఇట్లా మీకు చేయాలని ఎట్లా అనిపించింది ఫస్ట్ టైం?
మా ఫ్రెండ్స్ పెట్టడం వల్ల మాకు మాకు ఉత్సాహం పెరిగి మేము పెట్టేసాం.
మీ ఫ్రెండ్స్ పెట్టడం వల్ల మీకు ఉత్సాహం పెరిగి పెట్టేసారు. అంతకుముందు మీకు మీకు కూడా తెలియదు ఈ విధంగా కట్టాలని తెలియదు కదా.
తెలియదు మాకు కూడా, వాళ్ళని చూసి మేము పెట్టినాం.
వాళ్ళని చూసే పెట్టారు. ఈ విధంగా పెట్టుకుంటే కలుపు అనేది కలుపు నివారణ తగ్గించవచ్చు. ఇప్పుడు కలుపు అనేది ఇగో ఆయన పైకి పెట్టింది కాబట్టి చెట్లు అనేది భూమి మీద తీయ వారలేదు, ఆ పక్క ఈ పక్క వెళ్ళిపోయింది. ఓన్లీ జేవైర్కి ఎక్కింది, తీగ అనేది ఒకటేతోనే ఉంది, క్రాప్ నిండొచ్చింది. కలుపు అనేది ఎక్కువ పడకపోతే వైరస్ ఉడక తక్కువ వస్తుంది. కలుపు పడకుండా ఈ టెక్నిక్ ఉపయోగించారు వీళ్ళు. ఇట్లా ఉపయోగించి ఇట్లా వేయడం వల్ల ఇక్కడ పొలం నీట్గా ఉంది, కలుపు లేకుండా. అదేవిధంగా తోట ఉడకంగా చాలా బాగుంది. ఇది చిక్కుడు తోట. కొన్ని ఏరియాల చిక్కుడు అంటారు, తర్వాత కొన్ని ఏరియాల గోరు చిక్కుడు అంటారు. ఇది ఇది ఫ్రెండ్స్, ఇది దీని గురించి ఇంకా పూర్తి వివరాలు మీ నన్ను అడిగి తెలుసుకుంటా. బాబు, ఎన్ని ప్యాకెట్లు పట్టినాయి ఇతులు?
పది ప్యాకెట్లు అట్లా పడినాయి.
పది ప్యాకెట్లు పట్టినాయా? ఎంత ప్యాకెట్ ప్రైస్ ఎంత?
పది ప్యాకెట్లు. ప్యాకెట్కి వెయ్యి రూపాయలు ఉంటుంది.
వెయ్యి రూపాయలు ఒక ప్యాకెట్కు వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు.
ఓ పై అంటే పదివేల రూపాయల విత్తనాల ఖర్చు అయింది.
అవుతాయి.
ఈ బొంగుల ఖర్చు, తీగల ఖర్చు ఎంత అయింది?
బొంగులకు ఇరవై వేలు ముప్పై వేలు దాకా అయినాయి బొంగుల ఖర్చు. తీగ తీగకు దాదాపు ఇరవై వేలు అయినాయి.
ఇప్పటివరకు ఇరవై వేలు అయిందా బాబు తీయ?
ఖర్చు ఎక్కువ ఉంటుంది తీగ.
ఒక్కసారి వేసుకుంటే మళ్ళీ వనికి వస్తుంది కదా, రెండు మూడు టైం రెండు మూడు టైమ్స్ వనికి వస్తుంది.
పనికి వస్తుంది, పనికి వస్తుంది. మళ్ళీ తీసేసి వేయనీకి వస్తుంది.
మళ్ళీ ఇది తోట అయిపోయిన తర్వాత మళ్ళీ తీసి వేరే తోట వేసుకోవచ్చు.
వేరే తోట వేసుకోవచ్చు.
వేరే తోట అంటే ఏంది? కాకర కాకర వేస్తారా?
కాకర వేసుకోవచ్చు, ఆనం ఆనంకాయ వేసుకోవచ్చు, బీరకాయ వేసుకోవచ్చు.
బీరా. ఇప్పుడైతే చిక్కుడు వేయాల మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది.
ఇది ఫ్రెండ్స్ క్రాప్ మాత్రం చాలా బాగుంది. ఇది చూడండి ఎట్లా ఉందో మీరే చూడండి, నేను చెప్పడం కాదు, మీరు చూడండి. క్రాప్ ఉంది అసలు. రెండు విడతలు తెంపారంటే ఇంకో చాలా పూత పైన ఉంది, ఆ పూత వచ్చేస్తుంది. మళ్ళీ మందు కొడితే మళ్ళీ కొత్త ఎగురు వచ్చేసి మళ్ళీ పూత వస్తుంది. ఇంకో దాని తర్వాత ఈ పూత స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇది ఆల్రెడీ ఇట్లాంటివి కాయలు తెంపేసారు, ఈ సైజు కాయలు. తర్వాత ఈ కాయ ఒక విడత పోయిన తర్వాత ఈ పూతలు వచ్చేస్తాయి. ఈ పూతల తర్వాత మళ్ళీ నెక్స్ట్ కింద చిన్న పూత, ఇది ఈ పూత వచ్చేస్తుంది, ఈ పూత వస్తుంది. ఈ చిన్న పూతలు ఇవి ఇవి అనేది మళ్ళీ వచ్చేస్తాయి. ఇవి రాగానే మళ్ళీ కొంచెం ఎగురు పెట్టి అది వస్తుంది. ఏదేమైనా కానీ మంచి ఆదాయం ఉందంటారు. ఇలా ఎకరాకు ఇంతవరకు ఆయన తెంపింది రెండు క్వింటాలు అంటుండు. రెండు మైలకాయనే రెండు క్వింటాలు తెంపినంటే మేనకాయ రాలేదు, మేనకాయ ఎంత వస్తుందో ఆలోచించండి. ఎకరాకు ఎంతలైనా కానీ ఒక పది పన్నెండు క్వింటాలు వచ్చినా కానీ చిక్కుడుకాయ ఈ పది పన్నెండు క్వింటాలకు ఆరు వేల రూపాయలు క్వింటాలు వేసుకున్నా కానీ అరవై డెబ్బై వేల రూపాయల ఆదాయం. అది జేవైరు బొంగులు అనేది ఒక్కటేసారి కాదు, మళ్ళీ ఇంకా రెండు సార్లకైనా రెండు పంటలకైనా వస్తుంది అది అని చెప్తున్నారు రైతు. ఒకేసారికి మనం చేసుకోవడం వల్ల, ఇట్లా వేసుకోవడం వల్ల తక్కువ ఖర్చుతో కూడిన పంట ఇది. మంచి ఆదాయం, మంచి ఆదాయం తీసే పంట ఇది. మీరు కొత్తగా ఎవరైనా వేయాలంటే ఈ ప్లాన్ పాటించండి. ఏం లేదు ఫ్రెండ్స్, ఇది సింపుల్. ఓన్లీ ఇక్కడ ఎదురు బొంగులు ఏవైతున్నాయో అవి వాతి, ఎదురు బొంగులు వాతి, ఎదురు బొంగుల నుండి ఎదురు బొంగుల నుంచి ఒక జేవైర్ తీసుకొచ్చి ఆ జేవైర్ పైన కట్టేస్తే ఆ జేవైర్ ద్వారానే ఈ చిక్కుడుకాయ అనేది క్రాప్ వచ్చేస్తుంది. ఇట్లా ఇట్లా వస్తుంది. ఆ జేవైర్ పైకి ఎక్కడం వల్ల జేవైరే దీన్ని వేట ఆపి తీయ వేట ఆపుతుంది. దానికి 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 దానికే సపోర్ట్ తీసుకొని ఆగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ప్లాను చేసినందుకు తమ్మునికి చాలా thanks చెప్తూ, అదేవిధంగా మీరు కొత్తగా ఎవరైనా చేయాలనుకుంటే చేయండి, చేసి సక్సెస్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా కోరుకుంటున్నాను. Okay friends, bye.
Bye bye.